హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Kalyani and welcome to Nayani Garden Vlogs. విత్తనాలన్నీ నాటుకుంటున్నానని చెప్పాను కదండి. అన్ని విత్తనాలు ఫిబ్రవరి 1వ తారీఖున అయితే వేశానన్నమాట. సో అవి ఇప్పుడు ఎలా ఎలా వచ్చాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే గ్రీన్ మెలోన్ అండి, అదే గ్రీన్ హనీ డ్యూ మెలోన్ అని అన్నాను కదా. సో ఆ సీడ్స్ అనమాట. 3 పెట్టాను, 3 కూడా వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి బెండ్ అండి, రెడ్ అండ్ వైట్ 2 వెరైటీస్ తెప్పించాం కదా. ఇందులో 2, అందులో 2. ఇది 24x24 grow bag అండి. ఇందులో ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి. సో ఇలా మిలోన్స్, అట్లాగే బెండ, ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ పెరుగుతున్నాయి అన్నమాట. అంటే ఇందులోకి ఫ్రూట్ ప్లాంట్స్ అనేది రీసెంట్గానే నేను ఒక 1 మంత్ బ్యాక్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నానండి. సో మనకి ఇంకా రూట్స్ అనేవి ఫుల్గా స్ప్రెడ్ అయ్యి ఉండవు కాబట్టి నేను ఇందులో చాలా వరకు అదర్ వెరైటీస్ అంతర్ పంట కింద ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఒక బెండ వచ్చేసి పడిపోయిందండి, మరి అది వస్తుందో లేదో చూస్తాను. ఇంకా వేరే అదర్ బెండ కూడా నా దగ్గర ఉన్నాయి, ఇంకా సీడ్స్ అయితే పెట్టలేదండి. అంటే ప్లేస్ అడ్జస్ట్ అవుతుందో లేదో చూసుకొని పెడదామని పెట్టలేదన్నమాట. ఇక్కడ చూడండి మిర్చి అండి. మిర్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లో సీడ్స్ పడి అవే వచ్చింటే అవన్నీ తీసుకొచ్చుకొని నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి వేరే మొక్కలు కూడా చూపిస్తున్నాను. ఇది స్వీట్ పొటాటో వైన్ అండి. ఇంక ఇక్కడ పసుపు కూడా మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మొక్కలు మొత్తం ఎండిపోతున్నాయి అన్నమాట. ఇంకా వాటరింగ్ అయితే చేయట్లేదు నేను, దుంపలు మళ్ళీ కుళ్ళిపోకుండా ఉండడం కోసం అని చెప్పి. ఎండిపోయిన తర్వాత మనము కొద్ది రోజులు వాటరింగ్ చేయకూడదండి, అప్పుడే లోపల దుంపలు అనేవి బాగా ఊరుతాయి, మనకు మంచి సైజులో వస్తాయి అని చెప్పేసి నేను అందుకోసం వాటికి వాటరింగ్ చేయకోకుండా వదిలేశాను. ఇప్పుడు ఇంకా వేరే మొక్కలు ఇంకా సీడ్స్ పెట్టానండి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ రాడిష్ అండి, రెడ్ రాడిష్. ఇందులో డిసెంబర్ మొక్క ఉందండి. సో ఆ మొక్క కింద అంటే అది కూడా రీసెంట్గా ట్రాన్స్ప్లాంట్ చేసిందే అనమాట. అందుకోసం ఇందులో చుట్టూతా వేసుకున్నాను. ఇదిగోండి రౌండ్ అన్నారండి, బట్ అందులో కొన్ని విత్తనాలు మాత్రమే రౌండ్గా వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా బల్బు, రౌండ్గా ఉంది చూడండి. అటుపక్క ఇంకొకటి ఉందండి, ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. మొక్కలైతే చాలా బాగా ఎదిగాయండి. ఏవైనా విత్తనాలు ఈజీగా పెంచుకునేవంటూ ఏమన్నా ఉన్నాయి అని అంటే అవి రాడిషే అనమాట. మొత్తం 7 విత్తనాలు పెడితే ఒకటి పోయిందండి, 6 మొలిచాయి అనమాట. అందులో 2 మాత్రమే రౌండ్ ఉన్నాయి, మిగతావన్నీ రెడ్ లాంగ్ అండి. మనకు నార్మల్ రాడిష్ రెడ్ కలర్లో లాంగ్ ఉన్నాయి కదా, సో ఆ వెరైటీ అనమాట. సీడ్స్ అయితే మిక్స్ అయిపోయి ఉన్నాయండి. ఇంక ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి కరివేపాకు మొక్క అండి. ఇందులో 14 ఇంచెస్ పాట్స్ అండి, ఇవన్నీ సిమెంట్ పాట్స్ అనమాట. ఇందులో వచ్చేసి బ్లాక్ రౌండ్ రాడిష్ అండి. ఇందులో కూడా ఒక 9 సీడ్స్ ఏమో వేశాను, అందులో ఒక 3 అయితే రాలేదండి, మేబీ అవి పోయినట్లున్నాయి. సో రిమైనింగ్వి 6 ప్లాంట్స్ అయితే బాగా వచ్చాయి. ఇటు పక్క ఖాళీ ఉంది కదా అని చెప్పి నేను ఇంకో 3 విత్తనాలు అయితే మళ్ళీ ఈ మధ్య వేశాను, ఒక 4 డేస్ బ్యాక్, అవి కూడా వచ్చేసాయి. ఇంక ఇది చూడండి, ఇది బీట్రూట్ అండి.
మనం క్యాండీ షేప్లో లోపల ఉంది అని బీట్రూట్ చూపించాం కదా, సో ఆ బీట్రూట్ అనమాట. వేసిన ప్రతి విత్తనం అయితే మొలిచిందండి, వేస్ట్ అయితే అవ్వలేదు లక్కీగా. ఇంక ఇక్కడైతే స్విస్ చార్డ్ అండి, వైట్ కాడలు ఉంటుంది కదా పాలకూర, సో అదనమాట. ఆ సీడ్స్ అయితే వేశాను. బట్ ఇవి కూడా మనకు బీట్రూట్ లాగే ఉన్నాయి కాడలు రెడ్గాను. మేబీ ముందే ఏమన్నా సీడ్స్ బీట్రూట్ సీడ్స్ వేసానో ఏమో నాకు గుర్తులేదండి, వేసే ఉంటాను. ఖాళీగా ఉన్నాయి కదా పాట్స్ అని చెప్పి వేసే ఉంటాను. సో ఇక్కడ డిసెంబర్ పువ్వులు అయితే చాలా బాగా పూచాయి చూడండి, చూపిస్తున్నాను. సో మనకు చిన్న చిన్న చెట్లు అయితే వచ్చాయి, అవి పెద్దగా అయిన తర్వాత చూపిస్తానండి. ఇక ఇక్కడ జుకినీ ఉందండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి జుకినీ అయితే చాలా ఫాస్ట్గా గ్రోత్ అయితే ఉందండి. ఎల్లో కలర్ అండి, ఎల్లో కలర్ జుకినీ. ఇది చాలా త్వరగా పెరుగుతుందన్నమాట. చాలా తొందరగా మనకి కాపుకు అనేది వచ్చేస్తుంది ఈ జుకినీ వెరైటీ కూడా. లైక్ కుకుంబర్స్ మనకు మిలాన్స్ ఎంత ఫాస్ట్గా గ్రోత్ అయితే ఉంటుందో అట్లాగనమాట. రెండు పెట్టుకున్నాను, అటొకటి ఉందండి ఇటొకటి. ఇక్కడైతే బీరపాదు చూడండి, ఇందులో 3 విత్తనాలు పెట్టాను, నా దగ్గర ఉన్నవే అండి. 3 వచ్చాయన్నమాట. ఒక్క ప్లాంట్ కూడా వేస్ట్ అవ్వలేదు, అంటే ఒక సీడ్ కూడా వేస్ట్ అవ్వలేదు. 3 సీడ్స్ వచ్చేసాయి. సో 3 కలిపి ఒకటే దాంట్లో పెట్టాను. అందులో ఫ్రూట్ ప్లాంట్ ఇంకా చిన్నదే కాబట్టి పెట్టేశానండి. ఇప్పుడిప్పుడే మనకి ఫ్లవర్స్ అనేవి రావడం స్టార్ట్ అయ్యాయి. పాలినేషన్ కూడా చేశానండి. ఇంకా బీరకాయలు కూడా మనకు తొందరలో హార్వెస్ట్కి అయితే రెడీ అవుతున్నాయి. ఇటు పక్కన చూడండి, ఇందులో బ్లూబెర్రీ ప్లాంట్ పెట్టుకున్నాం కదా, సో ఇందులో అయితే బటర్నట్ స్క్వాష్ వేసానండి. ఈ బటర్నట్ స్క్వాష్ అయితే జర్మినేషన్ అంతగా లేదండి. 3 సీడ్స్ వేసాను, ఒక్కటే వచ్చిందండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక 2 సీడ్స్ మళ్ళీ వేసాను, బట్ ఒక్కటి కూడా జర్మినేషన్ అనేది అయితే రాలేదు. బటర్నట్ స్క్వాష్ మాత్రం వాళ్ళు సీడ్స్ ఇవ్వడం కూడా 8 సీడ్స్ ఇచ్చారండి, 8 సీడ్స్ ఇచ్చారు. అందులో 3 ఒకసారి, 2 ఒకసారి, 5 వేస్ట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ చూడండి, కాక్రి అండి ఇది, పొడవు కీరదోస, పాల కీరదోస అని కూడా అంటారు కదా. మల్బరీ ప్లాంట్లో పెట్టుకున్నానండి అంతర పంటగా. 5 విత్తనాలు పెడితే 5 విత్తనాలు వచ్చేసాయండి. అవి ఇంకా అన్నీ అందులోనే పెరగవు కదా అని చెప్పి పక్కన వాటిల్లోకి 1 2 అలా ట్రాన్స్ప్లాంట్ అయితే చేశాను. ఇక్కడ అంజీర్ ప్లాంట్ ఉందండి, చిన్న 15x12 grow బ్యాగ్లో. సో అందులోకి ఒకటిను, అటు పక్కన అవకాడో ప్లాంట్ ఉంది, అందులో కూడా ఒక 2 సీడ్లింగ్స్ అయితే మార్చడం జరిగింది. మొత్తం ఇప్పుడు 3 బ్యాగులలో మనకి లాంగ్ కీర అయితే కాక్రీ కీర ఉందండి. ఇంకా ఇంకొక జుకినీ ఉందని చెప్పాను కదండి, అటుపక్క పెట్టుకున్నాను. సో ఇంకొకటి వచ్చేసి ఇక్కడ పెట్టానన్నమాట, చూసారా.
ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇది కూడా అంజీరా ప్లాంట్ అండి. పెద్దగా ఉంది గ్రో బ్యాగ్, ప్లేస్ ఉందని అక్కడ పెట్టాను. ఇంక ఇది పోమోగ్రనేట్ ప్లాంట్ అండి. ఈ పోమోగ్రనేట్ ఫ్రూట్ ప్లాంట్లో వచ్చేసి నేను కజరీ మిలోన్ అని చెప్పేసి చారలు చారలు ఉంటాయి కదండి పైన, సో ఆ సీడ్స్ అయితే వేసుకున్నాను. 3 విత్తనాలు పెట్టానండి, 2 వచ్చాయి అన్నమాట. సో పర్లేదండి, బాగుంది. ఇంక ఇక్కడ చూడండి, ఇవి బఠానీలండి. వేస్ట్గా ఉన్నాయి అని చెప్పేసి కంపోస్ట్ అవుతుందని చెప్పి వేసేసాను. అవి కొన్ని మొలకలు వచ్చాయన్నమాట. ఇక్కడైతే పర్పుల్ బీన్స్ పెట్టానండి. 3 విత్తనాలు పెడితే 3 వచ్చాయి. బట్ ఇక్కడ వీళ్ళ Saileela Store నుండి అయితే తెప్పించలేదు. నాకు ఇక్కడ లోకల్లో చెన్నైలో గార్డెనింగ్ చేసే వాళ్ళ దగ్గర నుండి అయితే కొన్ని సీడ్స్ తీసుకున్నాను. ఎయిర్ పొటాటో అండ్ ఇవి పర్పుల్ బీన్స్, అలాగే రెడ్ అండ్ బ్లాక్ క్యారెట్ ఇలాంటివి తీసుకున్నాను. అందులో బీన్స్ అయితే వేసి షేడీ ప్లేస్లో పెట్టానండి. ఇక్కడ చూడండి బఠానీలు ఇందులో కూడా వేశాను. అవి కూడా ఇప్పుడిప్పుడే మొలకలు రావడం అయితే స్టార్ట్ చేశాయి. ఇక్కడ ఫ్లవర్స్ చూసారా అండి, ఎంత బాగున్నాయో కదా అసలు. ఇంకా మీకు ఇంకా కొన్ని సీడ్స్ ఉన్నాయి కదండి. ఇది వచ్చేసి ఆకుపచ్చ జుకినీ అండి. ఫస్ట్ 2 సీడ్స్ పెట్టాను, మరి అది ఏంటో ప్రాబ్లం తెలియలేదు నాకు, రాలేదని చెప్పి మళ్ళీ పెట్టాను అనమాట. సో మళ్ళీ పెడితే 2 సీడ్స్ పెడితే 2 వచ్చాయి. ఇది వచ్చేసి కస్టర్డ్ స్క్వాష్ అండి. ఫ్లవర్ షేప్లో ఉంటుంది కదా మనకి. సో బటర్నట్ స్క్వాష్ అక్కడ ఒకటే వచ్చింది, కస్టర్డ్ స్క్వాష్ మాత్రం ఇవి కూడా ఫస్ట్ 2 పెట్టానండి సీడ్స్, బట్ రాలేదు. ఆ తర్వాత మళ్ళీ 2 పెట్టాను. సో 2 కూడా వచ్చేసాయి అన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఆ సాయిల్ అనేది సెట్ అవ్వదండి, ఏంటంటే త్వరగా డ్రై అయిపోవడము ఇట్లా ఉంటుంది, అలాంటి వాటిల్లో రావన్నమాట. ఇక్కడైతే పర్పుల్ క్యారెట్ అండి. సీడ్స్ చాలానే వేశాను, బట్ నాకు రెండే రెండు మొక్కలు వచ్చాయి. మళ్ళీ వేయాలి, సీడ్స్ వేస్తానండి. అట్లీస్ట్ ఇంకో 2-3 ఉన్నా కూడా పెంచాము మనం కూడా అని చూపించుకోవడానికన్నా బాగుంటుంది కదా సీడ్స్ తీసుకున్న తర్వాత. సో రెండైతే వచ్చాయండి. ఇంకా మీకు టమోటా చూపిస్తున్నాను చూడండి. మనం 3 వెరైటీస్ ఆఫ్ టమోటా తీసుకున్నాము. బ్లాక్ చెర్రీ టమోటా, అలాగే tiger tomato, tiger strips tomato and flower, yellow flower. So ఇవన్నీ ఎల్లో ఫ్లవర్ అనమాట అండి. ఎల్లో ఫ్లవర్ అయితే ఎల్లో క్యాప్సికమ్ టమోటా అనమాట. సో ప్రతి దాంట్లో రెండు రెండు విత్తనాలు వేసాను. క్యాప్సికమ్ టమోటా చాలా బాగా వచ్చింది. ఇవైతే బ్లాక్ చెర్రీ టమోటా అండి. సో అవి కూడా పర్లేదు, 2 అయితే వచ్చాయి, మూడిట్లో పెడితే 2 వచ్చాయి. ఇంకా ఇది టైగర్ స్ట్రిప్స్ అండి. ఇదైతే ఒకటే ఒక మొక్క వచ్చిందండి, ఇంకొకటి ఇది ఉంటుందో పోతుందో అన్నట్లుంది. ఇదైతే సీడ్స్ రాలేదండి, మళ్ళీ వేసుకోవాలి నేను సీడ్స్. ఇంకా ఇక్కడ పర్పుల్ నూలుకోలండి. సీడ్ అయితే వేసిన ప్రతి సీడు వచ్చేసిందండి. ఇలా వస్తుందని తెలిసింటే నేను లెక్క పెట్టి ఒక్కొక్కటి వేసేదాన్ని సీడు.
ఇంకా రెడ్ కార్న్ కూడా వేసానండి, బట్ రాలేదు అనమాట. లెట్యూస్ ఇంకా వేయలేదండి నేను, నా దగ్గర ప్లేస్ లేక వేయలేదు. ఇది రెడ్ కార్న్ ఇందులో వేసాను, బట్ ఇంకా రాలేదు. మళ్ళీ వేస్తానండి, మళ్ళీ వేసి ఎట్లన్నా కానీ వాటిని తెప్పిస్తానమాట. ఇంకా సెలరీ కూడా రాలేదండి. ఇవి తప్ప మిగతావన్నీ కూడా మనకు జర్మినేషన్ అయితే అయిపోయాయి. మొక్కలు కూడా చక్కగా ఎదుగుతున్నాయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు సీడ్స్ అప్డేట్ అయితే మొత్తం ఇస్తున్నాను కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.